Praise the lord. దేవునికి స్తోత్రము కలుగాక. డిసెంబర్ నెల రాగానే చల్లదనంతో పాటు సంతోషాలు, ఆనందాలు, జిగేలు మనిపించే లైటింగ్స్, కొత్త కొత్త డ్రెస్సులు, నెలంతా కూడా హ్యాపీగా ఉంటారు. కారణం ఏంటంటే Christmas. ప్రతి చర్చిలోనూ సంతోషంగా వేడుకలు చేసుకుంటారు. ఎందుకంటే మన యేసుక్రీస్తు పుట్టారని. ప్రపంచ దేశాలలోని అన్ని గ్రామాలలో Christmas చేస్తారు. అయితే Christmas కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి ఇది కథ కాదు, రెండు వేల సంవత్సరాల పూర్వం జరిగిన నిజమైన చరిత్ర ఇది. రెండు వేల సంవత్సరాల పూర్వం యూదాయ అనే రాజ్యాన్ని హేరోదు అనే రాజు పాలించేవాడు. ఇతను చాలా చెడ్డరాజు. తను మాత్రమే రాజుగా ఉండాలని, వేరే రాజు పుట్టకూడదని చెడు స్వభావాలతో ఉండేవాడు. ఆ యూదాయలోనే నజరేతు అనే చిన్న పట్టణం ఉండేది. ఆ నజరేతులో మరియా అనే ఒక మంచి అమ్మాయి ఉండేది. ఈ మరియా అనే అమ్మాయి దేవుని భయభక్తులు కలిగిన అమ్మాయి. ఈ మరియా అనే అమ్మాయికి యోసేపు అనే వ్యక్తితో నిశ్చితార్థమైంది. ఇతను కూడా దేవుని భయభక్తులు కలవాడు. కానీ ఇంతలోనే పరలోకమునందున్న దేవుని చిత్తము నెరవేరాల్సిన సమయం వచ్చింది. అంటే పరలోకం నుంచి దేవుని కుమారుడు భూమి మీదకు రావాలి. దేవుని ప్రణాళికకు మరియను ఎన్నుకున్నాడు దేవుడు. పరలోకం నుంచి గాబ్రియేలు అనే ఒక పరలోకపు దూత భూమి మీదకు వస్తాడు. ఆయనను చూచి మరియ ఆశ్చర్యపోతుంది. అప్పుడు దేవదూత, మరియా, కంగారు పడకుము, నీవు దేవుని కృప పొందావు, నీవు దేవుని చిత్తము ప్రకారము గర్భము ధరించుము, నీకు కుమారుడు పుట్టును, అతనికి యేసు అని పేరు పెట్టుదువు అని చెప్తాడు. దేవుని కార్యము చేత ఆ పరిశుద్ధాత్మ నీ గర్భంలో జన్మించబోతున్నాడు అని చెప్పగానే అది దేవుని కార్యమని తెలిసిన మరియా అంగీకరించింది. తరువాత మరియా వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్తుంది. ఆమె పేరు ఎలిజబెత్. ఆమె వృద్ధురాలు, కానీ ఆమెకు సంతానం ఉండదు. ఒక దేవదూత ఆమె భర్త అయిన జకరయ్య కలలోకి వచ్చి, ముసలితనంలో అయినా సరే ఆ దేవుడు నీకు ఒక బిడ్డను ఇస్తాడు అని చెప్తాడు. ఆ దేవదూత చెప్పినట్లే ఈ జకరయ్య భార్య ఎలిజబెత్ గర్భం దాలుస్తుంది. ఆమెను చూడ్డానికి అక్కడికి వస్తుంది మరియా. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ చాలా సమయాన్ని గడుపుతారు. దేవదూత చెప్పిన మాటలన్నీ ఎలిజబెత్కు చెప్తుంది మరియా. ఆ తర్వాత అక్కడ ఒక మూడు నెలలు ఉండి మళ్ళీ తిరిగి నజరేతుకు వస్తుంది. మరియను నిశ్చితార్థం చేసుకున్న వ్యక్తి యోసేపు. మరియా నజరేతుకు వచ్చిన తర్వాత మరియ గర్భవతి అని యోసేపు తెలుసుకుంటాడు. పెళ్లి కాకుండానే గర్భం దాల్చిందని సమాజం గురించి ఆలోచించి మరియను విడిచిపెట్టాలనుకుంటాడు యోసేపు. అప్పుడు పరలోకం నుంచి గాబ్రియేలు అనే దేవదూత వచ్చి ఈసారి యోసేపు కలలో మాట్లాడతాడు. మరియను చేసుకోవడానికి భయపడకు, లోకరక్షకుడు ఆమె గర్భం నుంచి పుడతాడు, అతనికి యేసు అని పేరు పెడతావు అని యోసేపు కలలో చెప్తాడు దేవదూత. దేవదూత చెప్పినట్లుగానే మరియను పెళ్లి చేసుకుని మరియకు తోడుగా ఉంటాడు యోసేపు. మరియా యోసేపులు ఉన్న ప్రాంతం రోమా సామ్రాజ్యపు యొక్క ఆధీనంలో ఉంది. అప్పుడు రోమా చక్రవర్తి సీజర్ అగస్టస్ అనే వ్యక్తి జనాభా లెక్కలు నిర్వహించాలని ఆదేశిస్తాడు. అన్ని దేశాలలో జనాభా లెక్కలు నిర్వహిస్తున్నారు. ఆ జనాభా లెక్కలు రాయించుకోవడానికి ప్రతి ఒక్కరూ తమ తమ సొంత ఊళ్ళకు వెళ్ళాలి.
యోసేపు మరియా ఇద్దరిది బెత్లెహేము. అందుకే మరియా యోసేపు గలీలియాలోని నజరేతు అనే ఊరి నుండి బెత్లెహేం అనే ఊరికి బయలుదేరుతారు. అప్పటికే మరియా నిండు గర్భిణి. చాలా రోజుల తర్వాత బెత్లెహేం చేరుకుంటారు. కానీ యోసేపు పూర్వీకులున్న ఇల్లు సత్రంలాగా మార్చబడింది. అప్పటికే అక్కడికి చాలామంది చేరుకున్నారు. వారు ఉండటానికి ఎక్కడా చోటు దొరకలేదు. కానీ అదే సమయంలో మరియకు నొప్పులు రావడం వలన సత్రం పక్కనున్న పశువుల పాకలోకి వెళ్తారు. అలా రాత్రివేళ బెత్లెహేం అనే ప్రాంతంలో దేవుని ప్రణాళిక మేరకు సర్వలోక రక్షకుడైన మెస్సయ్య జన్మిస్తాడు. అలా యేసుప్రభు పుట్టినప్పుడు గొప్ప నక్షత్రాలు ప్రకాశించాయి. ఆకాశంలో అద్భుతాలు జరిగాయి. పరలోకం నుంచి చాలామంది దేవదూతలు దిగివచ్చి పుట్టిన యేసు దగ్గర స్తుతించారు. బెత్లెహేంలో కొండ ప్రాంతంలో గొర్రెల కాపరులు ఉన్నారు. అకస్మాత్తుగా ప్రకాశవంతమైన వెలుగు కనిపించి పరలోకము నుంచి దేవదూతలు వచ్చి గొర్రెల కాపరులకు కనిపించారు. కంగారు పడకండి, దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని గొర్రెల కాపరులకు దేవదూత చెప్తాడు. దానికి గల ఆనవాలు కూడా దేవదూత ఇస్తాడు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పరుండి ఉండడాన్ని మీరు చూస్తారు అని దేవదూత గొర్రెల కాపరులకు చెప్తాడు. దేవదూతలందరూ యేసును చూసి పరలోకానికి వెళ్ళిపోతారు. దాని తర్వాత ఈ గొర్రెల కాపరులు బెత్లెహేంకు వెళ్ళి ప్రభువును చూద్దాం రండని బెత్లెహేంకు బయలుదేరతారు. త్వరగా వెళ్ళి యోసేపు మరియను తొట్టెలో ఉన్న ఆ చిన్న బిడ్డను చూశారు. చూసి ఆనందించారు. ఆ ప్రభువుని స్తుతించారు. మరియా యోసేపులు బెత్లెహేం నుండి బాలుడైన యేసును యెరూషలేములోని దేవాలయానికి తీసుకెళ్లారు. అక్కడ బిడ్డని దేవునికి ప్రతిష్ఠించడానికి యూదులంతా ఆ దేవాలయం వెళ్తారు. అక్కడ సున్నతి అనేది చేయిస్తారు. ఎనిమిదవ రోజున ఈ యెరూషలేము దేవాలయంలో బాలునికి యేసు అని పేరు పెడతారు. దేవుడు చెప్పినట్లుగానే బాలునికి యేసు అని పేరు పెడతారు. బాలుడైన యేసు పుట్టినప్పుడు ఆకాశంలో వింతలు జరిగాయి. ఆకాశంలో ఒక పెద్ద నక్షత్రం పుట్టింది. అత్యంత ప్రకాశవంతమైన ఒక నక్షత్రం కనిపించేది. ఆ నక్షత్రం గొప్ప రాజు పుట్టుకను తెలిపేదని వాళ్ళు నమ్ముతారు. ఆ నక్షత్రాన్ని చూసి తూర్పు దేశాల నుంచి జ్ఞానులు వెతుక్కుంటూ వచ్చారు. వారు అపర మేధావులు, తత్వవేత్తలు. యేసు అనే బాలుని వెతుక్కుంటూ యూదయకి వచ్చారు. ఈ రాజు పుడితే రాజుల కుటుంబంలోనే పుడతారేమోనని యూదయ రాజైన హేరోదు వద్దకు వెళ్ళి వారిని కలుస్తారు. యోధుల రాజుగా పుట్టిన వారు ఎక్కడున్నారని జ్ఞానులు ఈ హేరోదు రాజును అడుగుతారు. హేరోదు రాజుకు ఆ విషయం తెలియదు. ఈ జ్ఞానులతో పాటు ఆ రాజు దగ్గర ఉన్న ప్రధానులు, శాస్త్రులు యోధుల రాజు గురించి ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనముల ఆధారముగాను ఖగోళ అధ్యయనాల ఆధారముగాను వెతికి ఆ రాజు యొక్క పుట్టుకను అధ్యయనం చేస్తారు. ఆ రాజు గనక పుడితే బెత్లెహేంలోనే పుడతారని వారు తెలుసుకుంటారు. దాని ప్రకారం జ్ఞానులు రాజు కోసం అక్కడికి వెళ్ళాలని సిద్ధపడతారు. ఆ రాజు గనక దొరికితే వచ్చి నాకు చెప్పండి అని హేరోదు రాజు జ్ఞానుల్ని అడుగుతాడు. ఎందుకంటే తెలిసిన వెంటనే ఆ బాలుని చంపాలని పన్నాగం పన్నుతాడు హేరోదు.
ఈ విషయం పాపం జ్ఞానులకు తెలియదు. ఈ జ్ఞానులు ఒక నక్షత్రాన్ని ఆధారం చేసుకొని బయలుదేరతారు. ఒక నక్షత్రం ఆ జ్ఞానులకు దారి చూపిస్తుంది. అలా ఆ జ్ఞానులు బాలుడైన యేసును కలుసుకున్నారు. కలుసుకొని సంతోషించారు. వారు తెచ్చిన పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోలెము వీటిని కానుకలుగా సమర్పించారు. ప్రభువుని స్తుతించారు, ఆరాధించారు. దేవుని దూత ఒకరు జ్ఞానులకు కలలో కనిపించి హేరోదు దగ్గరకు వెళ్ళొద్దు, కీడు చేస్తాడని చెప్తారు. దేవదూత చెప్పిన మాట ప్రకారం జ్ఞానులు హేరోదును కలవకుండా వారి వారి ప్రాంతాలకు వెళ్ళిపోతారు. జ్ఞానులు అలా చేసింది హేరోదు రాజు గ్రహించి బెత్లెహేంలో ఆ బాలుడు ఎక్కడ పుట్టాడో తెలియక అక్కడ ఉన్న చిన్నపిల్లలందరినీ చంపాలని చూస్తాడు. రెండు సంవత్సరాలలోపు పిల్లలందరినీ చంపమని ఆదేశిస్తాడు. ఆ దేవదూత మరలా యోసేపు దగ్గర ప్రత్యక్షమై మీరు ఇక్కడ ఉండకండి, త్వరగా ఐగుప్తుకు వెళ్ళమని చెప్తారు. రాజు నుంచి తప్పించుకొని బాలుని తీసుకుని ఐగుప్తుకు వెళ్తారు. ఆ చెడ్డ హేరోదు అక్కడ ఉన్న రెండు సంవత్సరాలలోపు పిల్లలందరినీ చంపేస్తాడు. కానీ యేసు మాత్రం రక్షింపబడ్డాడు. ఆయనను మరియా యోసేపులు ఈజిప్టుకు తీసుకెళ్తారు. ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత మరియా యోసేపులు కొంతకాలం అక్కడే ఉండి హేరోదు రాజు చనిపోయిన తర్వాత మరలా తిరిగి తమ ప్రాంతానికి వస్తారు. అలా వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి నజరేతు అనే ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. ఈ నజరేతు అనే గ్రామంలోనే యేసు చిన్నతనం నుంచి పెరుగుతాడు. ఇది యేసుక్రీస్తు వారి జనన విషయం. దీన్నే christmas story అంటారు, నేటివిటీ అంటారు, యేసు పుట్టుక అని కూడా అంటారు. సర్వలోక మానవాళికి విముక్తిని కలిగించడానికి యేసు వచ్చారని నమ్ముతారు. ఇది ఓ నిజ జీవిత చరిత్ర. అందుకే ప్రపంచవ్యాప్తంగా యేసు జననాన్ని గుర్తుకు చేసుకొని, ఆయన భూలోకానికి వచ్చిన విశేషాన్ని గుర్తుకు చేసుకొని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, సువార్త ప్రకటిస్తున్నారు. హల్లెలూయా. వాటినే క్రిస్మస్ అనే పేరుతో అనేక దేశాలలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, యేసు యొక్క పుట్టుక గురించి మీకు అర్థమయ్యేలా నేను వివరించాలనుకుంటున్నాను. ఈ వీడియో కోసం నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు ఏమాత్రం వాల్యుబుల్ అనిపించినా ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. ఉంటాను.